ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని మాట కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. యెహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనను మీరందరూ ఆయనకు భయపడుడి. దేవుడు ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు? భయభక్తులు గలవారలారా అని పిలుస్తున్నాడు. యెహోవాయందు భయభక్తులు గలవారలారా అని దేవుడు ఈ రోజు ఈ సమయంలో మనల్ని పిలవడం జరుగుతుంది. అయితే రెండవదిగా యాకోబు వంశస్థులారా అని పిలుస్తున్నాడు. మూడవదిగా ఇశ్రాయేలు వంశస్థులారా. మరి ఇక్కడ దేవుడు మనకి ఏం చెప్తున్నాడు అంటే ఈ యొక్క కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో యెహోవాయందు భయభక్తులు గలవార గలవారలారా ఆయనను స్తుతించుడి. దేవుడు స్తుతించమని చెప్తున్నాడు. ఎవరిని స్తుతించాలి? దేవుని స్తుతించాలి, దేవుని నామాన్ని స్తుతించాలి, దేవుని నామాన్ని కొనియాడాలి, కీర్తించాలి, ఘనపరచాలి. రెండవదిగా ఆయన చెప్తున్న మాట, మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఎవరు వారు? యాకోబు వంశస్థులారా. మొదటిసారిగా ఏం చెప్పాడు ఆయన? యాకో యెహోవాయందు భయభక్తులు గలవారలారా అని పిలవడం జరిగింది. ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు ఆయన. రెండవదిగా యాకోబు వంశస్థులారా అని పిలుస్తున్నాడు. మరి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఆయన స్తుతించాలి. భయభక్తులు కలిగిన వారమని చెప్పుకోవడం కాదు, కానీ ఆయన నామాన్ని మనం ఏం చేయాలి? వెల్లడిపరచాలి, ఆయన ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి. ఈ రెండు పనులు తప్పనిసరిగా చేయడం ఆయనకు ఇష్టమై ఉంది. మూడవది ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనను ఆయనకు భయపడుడి. మరి మనం ఆయనకు భయపడి జీవిస్తున్నామా, భయపడకుండా జీవిస్తున్నామా? మరి భయభక్తులు కలిగిన వారం అని చెప్పుకునే మనము, అలాగే యాకోబు సంతతిలో చేర్ చేర్చబడిన వారంగా చెప్పుకునే మనము ఆయనను ఘనపరుస్తున్నామా, ఆయన స్తుతిస్తున్నామా, ఆయన నామానికి భయపడుతున్నామా? మరి దేవుని నామానికి భయపడాలి. ఆయన నామము నమ్ ఆయన నామమును మనము కొనియాడే మనము ఆయన నామము మనతో ఉందని, ఆయన మనతో ఉన్నాడని, మనలో ఉన్నాడు అని మనము ప్రతి విషయంలో భయం భక్తి కలిగి ఉండాలి. మనము ఇతరులకు భయపడతాము, వేరొకరికి భయపడతాము, కానీ అదృశ్యమైన దేవునికి మనం భయపడలేని పరిస్థితి. మనం ఏం చేయాలి? దేవునికి భయపడి జీవిస్తూ ఉండాలి. ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన నామానికి నామమును బట్టి మనము భయభక్తులతో కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. నిత్యము ఇశ్రాయేలు సంతతిలో మనల్ని ఉంచే దేవుడుగా ఉన్నాడు. ఆ సంతతి నుంచి మనల్ని తప్పించే దేవుడుగా లేడు. కాబట్టి మనం నిత్యం ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుణ్ణి కొనియాడాలి. ఈ రీతిగా చేస్తే దేవుడు మనల్ని ఎంతగానో ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
యెహోవా యందు భయభక్తులు గల వాళ్ళారా తండ్రి స్తుతించుడు అంటున్నావు ప్రభా. స్తుతించే మనసును మాకు అనుగ్రహించండి ప్రభా. అలాగే తండ్రి నాయన, ఇశ్రాయేలు సంతతి యాకోబు సంతతిలో చేసిన మమ్మల్ని ప్రభా నాయన నువ్వు ఘనపరచమంటున్నావు. నీ నామాన్ని ఘనపరిస్తే మమ్మల్ని ఘనపరిచే దేవుడుగా ఉన్నావయ్యా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి ఈ సత్యాన్ని గుర్తెరిగి ప్రభా నిత్యం నిన్ను ఘనపరిచే వారంగా మమ్మల్ని ఉంచండి ప్రభా. అదే రీతిగా ఇశ్రాయేలు వంశస్థులారా భయపడుడే అంటున్నావు ప్రభా. నీ నామానికి భయపడి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి ఈ యొక్క ఇతరుల వలె ప్రభా జీవించడం కాదు కానీ ప్రభా నాయన, మా దేవుడు మాతో ఉన్నాడు, భయం కలిగి మాట్లాడాలి, భయంతో ప్రవర్తించాలి అనే భావన మాలోకి తండ్రి ప్రవేశింపజేయండి ప్రభా. వాక్యం వింటున్న మేమందరం ప్రభు నీ నామానికి భయపడి జీవించి ప్రభు అనేక మేలు పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.